శస్తంబైన సమానత్వమున్ దిశల వ్యాపించు నీ బోధ వ్యత్యస్తంబున్ పునరించి రెండు తెగలై అస్పృశ్యత రోగులై కుస్తీల్ పట్టుచున్న వారిప్పుడు అనుంగున్ క్రైస్తవ బాత్రలో క్రీస్తు స్వామి సలాము చేసేదన్ సంఘీభావమున్ గూర్చవే. ఓ క్రీస్తు ప్రభు, నీవు బోధించిన గొప్ప సమానత్వాన్ని ఈ లోకంలో అన్ని దిక్కులా స్థాపించవలసినటువంటి నీ ఉపదేశాన్ని ఇప్పుడు నీ ప్రియమైన క్రైస్తవ సోదరులే తలకిందులు చేసి వారే రెండు వర్గాలుగా విడిపోయి అంటరానితనమనే రోగాన్ని కలిగి ఒకరితో ఒకరు పోరాటాలు చేసుకుంటూ ఉన్నారు. ఓ స్వామి, నీకు వందనం చేస్తున్నాను. దయచేసి వాటిని తిరిగి సంఘీభావాన్ని అంటే ఐకమత్యాన్ని ఐకమత్యాన్ని కూర్చు. బలవంతముగా జట్టు పట్టుకొని ఈ పార్టీ తగాదాల ఉచ్చులో గొంతు బిగించి పల్కు మనుచున్ శోధించుచున్నారు. నా కలము ఏ వంకకు వాలి ధర్మమునకున్ గాయంబు గావించునో బలదర్పంబు నొసంగుమన్న మరియాంబ గర్భ ముక్తామణి. ఓ మరియ తల్లి గర్భమున పుట్టిన ముత్యమా అంటే యేసుక్రీస్తు ప్రభువా, బలవంతంగా నా చేతిని పట్టుకొని ఈ పార్టీ తగాదాల ఉచ్చుల్లో నా గొంతుకు నా గొంతును బిగించి మాకు అనుకూలంగా మాట్లాడు అని నన్ను వేధిస్తున్నారు, నా మీద ఒత్తిడి చేస్తున్నారు. నా కలం ఏ వైపుకు వంగి ధర్మానికి న్యాయానికి గాయాన్ని కలిగిస్తుందో అని భయంగా ఉంది. కాబట్టి నాకు బలమున్ మరియు నిర్భీతిని ప్రసాదించవయ్యా అని కవి ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. అందరూ మనవారని నేనందును మావారు కూడదందురు, తెగల్ మేలందురు నీవేమందువు తందాన పాట కవికి ధర్మంబగున. అందరూ మనవాళ్లే అని నేను అంటాను, కానీ మా వాళ్ళు అది కాదంటారు. తెగలు అంటే కులాలు మేలంటారు. ఈ పక్షాలు అంటే ఈ తెగలు క్షేమకరమైన, అయితే నీవు దీని గురించి ఏమంటావు? తందాన పాట అంటే సామాన్య జానపద పాట పాడతారు కదా, అటువంటి జానపద పాట పాడడము కవికి ధర్మమా అని కవి ఉద్దేశం ఇక్కడ. తందాన పాట కవికి ధర్మమవుతుందా? నూరేండ్ల నుండి బైబిలు నూరుకొనుచు ద్రావుచున్న నూరింతలుగా వేరూని పెరుగుచున్నవి ఘోరంబుగా నిమ్నజాతి కులకలహంబుల్. వందల సంవత్సరాల నుండి బైబిల్ గ్రంథాన్ని చదువుతూ దానిలోని నీతిని పాటిస్తున్నప్పటికీ తాగుతున్నప్పటికీ ఘోరంబుగా వంద రెట్లు అధికంగా వేళ్లు నాటుకుని బలంగా స్థిరపడిపోతున్నాయి. అవేంటంటే ఈ జాతికి చెందిన కుల తగాదాలు. క్రైస్తవ మతంలోనికి మారిన కుల వ్యవస్థ పట్ల ఏర్పడిన విభేదాలు వందల ఏళ్ల నుంచి తొలగకపోగా బైబిల్ బోధనలకు విరుద్ధంగా మరింత బలంగా పెరుగుతున్నాయని కవి ఆవేదన ఈ పద్యంలో మనకు కనిపిస్తుంది. అంటన్గూడని మాల మాదిగల జాయింటు కుటుంబాలలో నంటున్ ముట్టు పరంజుకొన్నది రహస్యవ్యాధి చందన, నీ కంటన్ జారెడు వేడి బాష్పముల లక్ష్యంబింత లేకుండా నా ఘటంబున్ మరలింపమందు ఇది యుక్తంబౌనే యేసు ప్రభు. మాలమాదిగల కులాల వారిని సైతం చేర్చుకున్న ఉమ్మడి కుటుంబాల్లో కూడా అంటరానితనం అనేది ఒక రహస్య వ్యాధిలాగా వ్యాపించింది. ఈ పరిస్థితి చూసి నీ కళ్ళ నుండి జారే వేడి కన్నీళ్లు అనగా ప్రభు యొక్క ఆ బాధను కవి ఇక్కడ వర్ణిస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల గురించి నేను రాయకుండా నా కలమును వెనక్కి తీసుకోమని నన్ను అడుగుతున్నారు. ఓ యేసు ప్రభు, ఇది న్యాయమేనా అని ఈ పద్యంలో కవి ప్రశ్నిస్తున్నాడు. నీ పలుకుల్ సబర్మతి మునిర్షభుడౌ ఔదలాదాల్చి శాంతి సంస్థాపకుడై కుల ప్రళయ దావములు ఆర్పి తరించిపోయే నీ ప్రాపు గడించి నీ మతము బట్టిన బిడ్డల ఎందుకీ మనస్తాపకరంబులైన కులతత్వ విరోధముల్ యేసునాయక. ఓ యేసుప్రభు, సబర్మతి మునులలో గొప్పవాడైన గాంధీజీ నీ బోధనలను శిరసా వహించి శాంతిని స్థాపించిన వాడై కులాలను నాశనం చేయడానికి కారణమైనటువంటి అన్ని అగ్ని అగ్నిలను అణిచివేసి పావనమైపోయినాడు కదా. అలాంటప్పుడు నీ ఆశ్రయం పొంది నీ మార్గాన్ని స్వీకరించినటువంటి నీ బిడ్డలకు, అంటే క్రైస్తవులకు మాత్రము మనసును బాధించే ఈ కులం యొక్క విరోధాలు, ఈ కులతత్వ తగాదాలు ఎందుకు అని కవి ప్రశ్నిస్తున్నాడు. కుల గోత్రంబుల కొలతతో కవులకున్ గొప్పదనం విచ్చి నూర్లు నూరారు లొసంగి సత్యమునకున్ ద్రోహంబు జయించు పెద్దల స్నేహంబునకున్ నమస్కృతి. జగత్కర్త భవద్రక్తధారలలో జాతుల్ గోతగూలినవి సర్వక్షోణి రాణింపగన్. కులం గోత్రాల ప్రామాణికంగా తీసుకొని కవులకు గొప్పదనాన్ని ఇచ్చి వందలు వేల సంఖ్యలో బహుమతులిస్తూ ఆ కవుల చేత సత్యానికి ద్రోహం చేయించే పెద్దల స్నేహానికి నమస్కారం చేస్తున్నాను. ఓ జగత్తును సృష్టించిన వాడా, సమస్త లోకం ప్రకాశించడానికి, క్షేమంగా ఉండడానికి నీ రక్తపు దారలలో కులాన్ని గోత్రాలను అన్నీ కలిసిపోయేలాగా చేసినావు కదా, అందరినీ సమానం చేసినావు కదా అనే అద్భుతమైనటువంటి భావనతో కవి మాట్లాడుతున్నాడు ఇక్కడ. మాలా తోలా అనుకొని తేల్చుకొనకుండా తెలుసుకొనకుండా కెడద తృప్తి పడరు మా మాలలు మాదిగలు, జగత్పాలక మతబోధలేలా ప్రార్థనలేలా. మాల అంటే మాల కులమా, తోల అంటే తోలు పని చేసే మాదిగ కులమా? అది తెలుసుకోకుండా ఎద తృప్తి పడరు, మనసులో తృప్తి పడరు మా మాల మాదిగల సహోదరులు. మతబోధ ఎందుకు, ఈ ప్రార్థనలు ఎందుకు? ఈ ఈ కుల భేదాలతో పోరాడుతున్న వాళ్లకు మతబోధలు ఉపదేశాలు ఎందుకు?